మీరు ఎక్కడి నుంచి అక్క?
మాది కరీంనగర్, హైదరాబాద్.
కరీంనగర్, చాలా దూరం కదా. ఆల్రెడీ సన్ రైజ్ అయితే అయిపోయింది, కానీ మబ్బు ఉండడం వల్ల ఇంకా ఇక్కడ ఉయ్యాలకి అయితే పర్ పర్సన్కి 30 రూపీస్ అనమాట. 2 పర్సన్కి అయితే 60. హాయ్ అండి, అందరికీ నమస్తే. So welcome to our YouTube channel. So friends, ఈరోజు అయితే నేను madagada view point అయితే వచ్చాను అనమాట. సో ఇప్పుడు టైం అయితే 7 అయితే అవుతుంది, కానీ మంచి అయితే చూడండి వెనకాలైతే ఎలా ఉందో. సో ఇక్కడ చాలా ఆటోలు అలాగే కార్లు చాలా ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకుంటున్నారు అనమాట. పార్కింగ్ అయితే ఇక్కడ అసలు ఖాళీ అయితే లేదు. అలాగే మేము కింద ఊరు నుంచి కూడా వచ్చాము, అక్కడ కూడా ఖాళీ అయితే లేదనమాట. ఎవరైతే ఈ ప్లేస్కి కొత్తగా వస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి మంచిగా యూజ్ అయితే అవుతుంది. సో నేను మీకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నా, కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీరు ఈ ప్లేస్కి ఎలా చేరుకోవాలి అనుకుంటే araku valley నుంచి ఈ ప్లేస్కి రావడానికి కరెక్ట్ ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ ఆటోలు కూడా అవైలబుల్గా అయితే ఉంది. సో మీరు ఒకవేళ మీ సొంత వెహికల్స్తో కనుక బైక్స్ అయితే బాగుంటుంది. సో ఇక్కడ రావడానికి పైన అయితే బైక్స్ అయితే వచ్చేస్తాయి, కానీ ఆటోలు అయితే కింద ఆపేస్తారనమాట. అలాగే మీకు ఒకవేళ ఓన్ వెహికల్ ఉన్నా కూడా పార్కింగ్ ప్లేస్కి అయితే కొంచెం ఇబ్బంది అయిపోతారు, అది ఊర్లోనే ఆపేస్తారనమాట. అంటే పార్కింగ్ ప్లేస్ అంత ఇది ఉండదు. వస్తున్నప్పుడు అయితే కొంచెం జాగ్రత్త, ఎందుకంటే రోడ్డు అయితే అంతకు బాగోలేదు, రాళ్ళు అయితే పైకి వచ్చేస్తున్నాయి ఏకంగాన. కాకపోతే బైకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం మస్తుగా అయితే ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే అప్పుడు మంచి అయితే చాలా మంచిగా అయితే వచ్చి ఉంటుంది. నిజంగా చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేస్తారు. మంచి అయితే చూస్తున్నారు కదా వెనకాల ఎలా ఉందో, చాలా బాగుంది. ఫుడ్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ చాలా టిఫిన్ సెంటర్స్ అయితే చాలానే ఉన్నాయి. సో మీకైతే ఏ ఫుడ్ కావాలనుకున్నా ఆ ఫుడ్ అయితే దొరుకుతుందన్నమాట. కాకపోతే ప్లేట్ అనేది 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. ఏ ఒకవేళ మీరు వస్తే కనుక ఈ ట్రైబల్ ట్రెడిషనల్ డ్రెస్ ఉంటాయి కదా, ఒకవేళ అవి కూడా మీరు ఆ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే కనుక ఆ లేడీస్కి అయితే 200 తీసుకుంటారంట. అంటే డ్రెస్ చేంజ్ అలాగే ఇంకా కొన్ని డెకరేషన్స్ చేస్తారు కదా, సో వాటికి. అలాగే బాయ్స్కి అయితే అంటే జెంట్స్కి అయితే ఒక 150 అలా తీసుకుంటారంట డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. సో అది కూడా మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు. మనం ఇప్పుడే ప్లేస్కి అయితే వచ్చాం, మెయిన్ ప్లేస్కి. ఇక్కడ దింస అయితే ఆడుతున్నారు పక్కన చూడండి. చాలా మంది అయితే ఉన్నారు, జనాలు మాత్రం ఈరోజు చాలా మంది ఉన్నారు.
అది ఇందాక నువ్వు ప్లేట్ మీద నాకు రాలేదు.
బాయ్ మొత్తం సిస్లాకి, మొత్తం సిస్లా.
ఇంకొకటి ఇవ్వాలి మాకు అక్కడ.
కితే కన్నా ముందు కందా ఇప్పుడు ప్లేట్ కితే గడ్డ 20.
అవి డైరెక్ట్ తినుడా పొట్టు తీయాలా?
తొక్క తిన్నా.
తొక్కు తీయాలి.
ఇప్పుడైతే మేము టీ అయితే తీసుకుంటున్నాము. మీరు ఎక్కడి నుంచి అక్క?
మాది కరీంనగర్,
హైదరాబాద్.
కరీంనగర్, చాలా దూరం కదా.
హైదరాబాద్.
ఎప్పుడు వచ్చారు?
మేము వచ్చి 3 days 4 days అయింది.
అంటే ఇక్కడికి మాత్రం నిన్న వచ్చాము.
వైజాగ్ వెళ్ళి
ఆహా,
వైజాగ్ నుంచి
చూసారా అరకు ప్లేస్ మొత్తం?
వైజాగ్ కవర్ చేసి మొత్తం ఇక్కడికి వచ్చాము. నిన్న పద్మాపురం గార్డెన్స్, కాఫీ మ్యూజియము, ఆ ఒక 4-5 పాయింట్స్ చూసాము.
Okay okay.
ఈరోజు ఇక బుర్రా కేవ్స్, కటికి వాటర్ ఫాల్స్ చూడాలి.
Borra caves ఉన్నాడు. చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు చూడండి. చాలా మంది డ్రెస్సెస్ అయితే మార్చారు, చాలా మంది డ్రెస్ అయితే మార్చేసుకున్నారు. ఇది లొకేషన్ అయితే ఓవరాల్ గా చూడొచ్చు, వెనకాల అయితే ఇలా ఉంది. ఆల్రెడీ సన్ రైజ్ అయితే అయిపోయింది, కానీ మబ్బు ఉండడం వల్ల ఇంకా అలానే ఉంది.
ఆదివాసులు అవుతున్నారు ఇక్కడ వచ్చిన
ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఆదివాసుల్లాగా అయితే ఇలా వీళ్ళు చీర అయితే కట్టుకుంటున్నారు అందరూ. దిప్సా ఆడుతున్నారు. ఇక్కడ ఉయ్యాలలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఉయ్యాలలు మొత్తం.
ఇక్కడ ఉయ్యాలకి అయితే పర్ పర్సన్కి 30 రూపీస్ అనమాట. 2 పర్సన్కి అయితే 60 రూపీస్ తీసుకుంటున్నారు ఉయ్యాలలు ఊగడానికి. మొత్తానికి మనం పైకి అయితే ఎక్కాము. సో ఇలా అయితే ఉంది పైన, చూడండి ఎలా ఉందో పైనుంచి. సో పైన అయితే ఇలా ఉంది. సో పైనుంచి అయితే ఇలా కనిపిస్తుంది అనమాట కిందన. చాలా మంచి అయితే వచ్చింది పైన మొత్తం. చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు అంటే ఈరోజు. ఓకే, అక్కడే కదా. ఇది బోండా అనమాట. మేము 30 రూపాయలు అయితే ఈ ప్లేట్ అయితే తీసుకున్నాము. కానీ ఇది సరిగ్గా ఉడకలేదు, చూడండి సరిగ్గా ఉడకలేదు అనమాట ఇది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. జై హింద్.